హే గాయ్స్, ఊహించుకోండి, ఫుల్గా వాన పడుతుంది, మీ మీరు ఆఫీస్కి వన్ మినిట్ లేట్గా వెళ్ళారు. అప్పుడు మీ సార్ అంటే మీ సార్ కొద్దిగా hitler రా పేరు, మీ మీ వచ్చి సాయంత్రం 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 నీతో మాట్లాడాలి, క్యాబిన్కి రా, ఒకసారి క్యాబిన్కి రా అని అంటారు. అప్పుడు మీరు వణికిపోతూ ఉంటారు, అబ్బా ఈరోజు దొరికిపోయాం, పొద్దు మొత్తం తిడతారు, ఈరోజు మొత్తం తిడతారు అని పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వణికిపోతూ ఉంటారు. చివరికి చివరికి సర్లే వెళ్దామని వెళ్తారు. మీ సారేమో గొడుగు చూశాను, వర్షం ప బాగా వర్షం పడుతుంది కదా, గొడుగు చూశాను, నీ గొడుగులో నీ గొడుగు కొంతసేపట్లో ఇస్తాను, నేను బయటికి వెళ్ళి వస్తాను అని అంటారు. ఇక్కడ ఏం జరిగిందో చూసారా? మీరు మీ సార్ ఏదో ఒకటి అంటారని పొద్దున్న సాయంత్రం వరకు వణికిపోతూ ఉంటారు. అందుకనే ఇక్కడ రెండు జరగచ్చు. ఒకటి, మీ సార్ నిజంగా మిమ్మల్ని ఏదైనా అని ఉండొచ్చు, ఒకవేళ అంటే అప్పుడే అంటారు కదా. అందుకనే జరగక ముందు టెన్షన్ పడకండి, వదిలేయండి. Thank you.